హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదు వారితో సంతోషంగా ఉన్న మూమెంట్ గుర్తు చేసుకోండి. Reunion. We will always come back to each other. మీతో రీయూనియన్ అవ్వాలని ఆలోచిస్తున్నారండి. ఎప్పటికైనా మీతో రీయూనియన్ అవుతాను అని చెప్పి నమ్మకం ఉంది తనకి. మీతో రీయూనియన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. Dishonesty. By lying I ripped us apart. తను మీతో నిజాయితీగా లేనందుకు చాలా బాధపడుతున్నారు. తను మీతో డిస్హానెస్టీగా ఉన్నారంట, నిజాయితీగా లేరంట. Day dreaming. I'm always longing for you. మీతో కళ్ళగంటూ ఉన్నారంట. ఎప్పటికీ తను మీతో ఉండాలని, లైఫ్ లాంగ్ మీతో జీవించాలని తను కలలుకంటున్నారు. Commitment. I want to be a part of my future. తన ఫ్యూచర్లో కూడా మీరు ఉంటారని తను ఫీల్ అవుతున్నారు. తన జీవితం చివరి వరకు మీరు ఉండాలని తను కోరుకుంటున్నారు. Shadow side. You made me realize my flaws. తనలోని తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తెలుసుకునే విధంగా చేయగలిగారంట. Neglected. I fail to give you what you need. మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటిని ఇవ్వటానికి తను ఫెయిల్ అయ్యానని ఫీలింగ్ ఉంది తనలో. మీకు అవసరాలను తీర్చలేకపోయానని చెప్పి బాధపడుతున్నారు. I need more time to think. తనకి ఇంకా టైం కావాలంటండి, థింక్, ఆలోచన చేసుకోవడానికి అని చెప్పి అడుగుతున్నారు. తనకి ఇంకా టైం కావాలంట. Values. We have too many differences. మీరిద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి అని చెప్పి అంటున్నారు.
తన మనసులో ఇవన్నీ జరుగుతున్నాయండి. మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. Indecisive. I know my inability to make a decision hurts you. తను ఏదైతే డెసిషన్ తీసుకుంటారో ఆ డెసిషన్కి మీరు హర్ట్ అవుతారని తను ముందే తెలుసంట. Ego. I let my pride get in the way of our connection. మీ కనెక్షన్లో తన ఈగోని తీసుకొచ్చారంట, అందువల్ల ఈ విధంగా అయింది, అలా తీసుకురాకుండా ఉండాల్సిందే అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Reciprocity. I want to have equal give and take. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని కోరుకుంటున్నారు. గతంలో మీరు ఎలా ఉన్నారో అలా కావాలని కోరుకుంటున్నారు. Overwhelmed. The stress from this is drain me. తనకి చాలా స్ట్రెస్ వస్తుందంటండి. మీరు ఈ కనెక్షన్ ఏమవుతుంది, ఏంటి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, తనేమో డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఆలోచించుకుంటే తనకి బాగా స్ట్రెస్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. సీక్రెట్స్. తను సీక్రెట్స్ ఉన్నాయంటండి మీకు తనకి. I have not told you everything. తను మీకు అన్ని విషయాలు చెప్పలేదంట అవి అని కూడా చెప్తున్నారు. Sabotage. I mess up the good things in my life sometimes. మంచి మంచి విషయాలను తను గజిబిజి చేశాను, అందువల్ల ఈ పరిస్థితి ఇలా వచ్చింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మంచిగా ఉన్న బంధాన్ని ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. హ్యాపీగా ఉండే బంధాన్ని ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Damage. We are both hurting from this. దీనివల్ల ఇద్దరం హర్ట్ అయ్యాం, ఒక్కరే కాదు ఇద్దరం బాధపడుతున్నాం అని చెప్పి చెప్తున్నారు. Detachment. I had to let this go so I could clear my mind. ఇవన్నీ వదిలేసి మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవాలని చూస్తున్నారంట. పీస్ఫుల్గా ఉండాలని ఆలోచిస్తున్నారు. Confusion. I feel unclear about where we stand. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారంటండి. తనకేం అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఫ్యూచర్ ఏంటి అనేది తనకేం అర్థం కావట్లేదంట. కన్ఫ్యూజన్లో ఉన్నానని చెప్తున్నారు.
Unappreciated. I felt like you did not care. మీరు తన్ని కేర్ చేయలేదు అని చెప్పి అంటున్నారు. New chapter. I am trying to move on. తను మిమ్మల్ని వదిలేసి మూవ్ ఆన్ అవ్వాలని చూస్తున్నారంట. తను ట్రై చేస్తున్నారంట మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలని. Chemistry. I have never felt a passion this intense. Me chemistry బాగుంటుందంటండి. దాన్ని ఎప్పటికీ ఆ ఫ్యాషన్ ఎప్పుడు మరవలేకపోతున్నాను అని చెప్తున్నారు. ఆ ఫీలింగ్స్ని మరవలేకపోతున్నారంట తను. Escape. I left when things got hard. ఏదైతే సమస్యలు వచ్చినాయో అప్పుడు డెసిషన్ తీసుకోకుండా తను వదిలేసి వెళ్ళారంట. అలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పి చెప్తున్నారు. I want to fix our connection. తను ఇప్పుడు ఏంటంటే తను మీ కనెక్షన్ని ఫిక్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. Destiny. I am struggling to find the right path. తను రైట్ పాత్ ఏంటనేది వెతుకుతున్నారంటండి. దానిలో చాలా సఫర్ అవుతున్నానని చెప్తున్నారు. Chaser. I don't want to chase anymore. ఇంకా నేను పరిగెట్టలేను అని చెప్పి చెప్తున్నారు. Hold back. I should have expressed myself better. తన ఫీలింగ్స్ని కరెక్ట్ వేలో తను ఎక్స్ప్రెస్ చేయలేదంటండి మీకు. తన మనసులో ఉన్న భావాలు మీకు ఎప్పుడు వ్యక్తపరచలే. తనకి మీరంటే చాలా ఇష్టం, కానీ అలాంటి భావాలను ఎప్పుడు తను మీకు వ్యక్తపరచలేదు అని చెప్పి చెప్తున్నారు. Reminiscing. I miss our inside jokes. మీరిద్దరూ ఉన్నప్పుడు మీరు చాలా జోక్స్ వేసుకుంటారంట. అవన్నీ మిస్ అవుతున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Soul contract. The lessons I learned from us will never be forgotten. ఎప్పుడైతే ఈ సమస్యలు వచ్చినాయో దానివల్ల కొన్ని లెసన్స్ నేర్చుకున్నారంట. తన జీవితంలో అవి మరవలేను, మర్చిపోలేను అని చెప్పి చెప్తున్నారు. Responsibilities. I have to take care of my financial and emotional needs.
తను ఏం చెప్తున్నారంటే ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్ నీడ్స్ కానీ తను కేర్ తీసుకుంటాను అని చెప్తున్నారండి. రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటానని చెప్తున్నారు. కన్వర్సేషన్, తను మీతో కాల్ చేయాలని, మీ మాట వినాలని తను కోరుకుంటున్నారు. Unfinished business, we still have things to resolve and discuss. మీరిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఏవైతే ఉన్నాయో వాటిని we still have things to resolve and discuss. తను ఏం చెప్తున్నారంటే మీరిద్దరు కూర్చొని ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకొని డిస్కస్ చేసుకుందాం అని చెప్పి అంటున్నారు. డిస్కస్ చేసుకొని వాటి పరిష్కార మార్గం చూద్దాం అంటున్నారు. Missed opportunity, I did not act when I should have. మీరున్నప్పుడు తనకు ఆ విలువ తెలియలేదంట. Mistakes, I wish I could right my wrongs. తన మిస్టేక్స్ ఏమున్నాయో వాటిని సరి చేసుకుంటానని చెప్తున్నారు. Irreplaceable, the way you love can never be matched. మీరు ప్రేమించినంతగా ఇంకెవరు ప్రేమించలేరు అని చెప్పి చెప్తున్నారు. మీ ప్లేస్ ఇంకెవరికి ఇవ్వలేను అని చెప్తున్నారు. I don't know if we will ever change. ఎప్పటికీ మనం మారుతామో తెలియట్లేదు అని చెప్పి చెప్తున్నారు. Understanding, I see your side of the story. మీ వైపు స్టోరీని కూడా తను అర్థం చేసుకుంటాను అని చెప్పి చెప్తున్నారు. Disagreements, I wish you understood how I feel.
I wish you understand how I feel. తను ఏం ఫీల్ అవుతున్నారో మీరు అర్థం చేసుకోవాలని తను అంటున్నారండి. I wish you understood how I feel. తను ఏమనుకుంటుంది మీరు అర్థం చేసుకోవాలని అంటున్నారు. Third party. There were other things that got in the way of us being together. Third party రావడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి అని చెప్పి అంటున్నారు. Unsatisfied. I was not happy the way things were going. ఏ విధంగా అయితే సమస్యలు వచ్చి వాటిని గజిబిజి అవుతున్నాయో దానివల్ల తను సంతోషంగా లేరంటండి. Forgiveness. I'm struggling to get over the past. పాస్ట్ని, గతాన్ని వదిలేసి ఫ్యూచర్ వైపు నడవాలని ఆలోచిస్తున్నారు. కానీ గతం చాలా ఇబ్బంది పెడుతుంది తనని. Runner. I don't want to run anymore. ఇంకా పరిగెట్టలేను అని చెప్తున్నారండి. Guilty. I feel pain from the damage I have caused. ఏదైతే తను డ్యామేజ్ చేశారో దానికి తను ఫీల్ అవుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. ఇంతటితో రీడింగ్ వదిలేస్తున్నానండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.